Good evening friends, ఇదైతే మా సొరకాయ తోట. ఈ గూటలు అయితే మన వర్షం పడ్డప్పుడు అయితే ఒకడే వేశాడండి మా ఆయన. రెండు రోజులు అయితే పట్టింది. ఈ కంబి కూడా లాగేశాడు. ఇప్పుడైతే మొక్కలకు మట్టి అయితే వేస్తున్నాడు. అయినంత వరకు మా పని మా ఆయన ఒకడే చేసుకుంటాడండి. మొక్కలైతే బాగానే ఉన్నాయి. మట్టి వేసిన తర్వాత వీటికి ఎరువు మందులైతే వదలాలండి. చెత్త తవ్వినప్పుడైతే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే వర్షానికి కొంచెం బాగా వచ్చాయండి. మధ్యలో అయితే చెత్త ఎక్కువగా ఉంది. ఆ చెత్తనే చెట్ల మధ్యలోకి అయితే వేస్తున్నాడండి. చెత్త చాలా వరకు అయితే తగ్గిపోతుంది. చూడండి, ఆ పక్క ఎట్లుందో, ఈ పక్క ఎట్లుందో. ఈ పక్క అయితే బాగుంది. ఇంకొన్ని రోజుల తర్వాత మొక్క మొదట్లోకి అయితే మన్నైతే వేస్తాడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.